నమస్తే. స్పందనతో నా ప్రయాణం పద్య రచన శ్రీ రవికాంత్ గారు. చేరెదరాయని కోరగహితురాలు మొదటి అడుగు వేయనదను చూచి స్వాగతించిరి నన్ను స్పందన సభ్యులు. చేరెదరాయని కోరగహితురాలు మొదటి అడుగు వేయనదను చూచి స్వాగతించిరి నన్ను స్పందన సభ్యులు. ఆత్మీయతాభావమలరుచుండ తొలుత నే కూటమి కలయిక పాల్గొన పరిచయములతోడ పల్లవించే. విడుదలగునుగాది విస్తృత సంచికన్ వ్రాయ కథనడుగ నోయనంటి. విడుదలగు ఉగాది విస్తృత సంచికన్ వ్రాయ కథనడుగ ఓయనంటి. పొత్తమందు కాంచ కథను మొదటి తూరి వర్ణనాశక్యమగు జ్యేష్ఠ వ్యక్తమాయే. చదువువారి బొగట్టలు మదిని నింప ఇందిరమ్మ ప్రేరణకిదే వందనమ్ము. మృదు మధురపు రసము మించార వినుతింప కథకు నూనికయయ గాత్రమొకటి. మృదు మధురపు రసము మించార వినుతింప కథకు నూనికయే గాత్రమొకటి. సరసలయల తోడ ఝాన్సీ వర్ణింపగా మెచ్చువారు హెచ్చి విచ్చెమనము. అడుగ జవాబులు ప్రశ్నకు దడబడి బరుకుచు మెదడును దట్టక మనమున్. అడుగ జవాబులు ప్రశ్నకు తడబడి బరుకుచు మెదడును తట్టక మనమున్. గడగడ వణికెడి సభ్యులు హడలవలదు రావుగారు నడచరు మనలన్. మరో చంపకం. తెలుగును సొత్తుగా దలచి తీరగ దృష్టలు సాహితీ ప్రియుల్. తెలుగును సొత్తుగా తలచి తీరగ దృష్టలు సాహితీ ప్రియుల్. వెలయగ నొక్కరొక్కరుగా విచ్చి కవిత్వపు ధార నింపుచున్. వెలయగ నొక్కరొక్కరుగా విచ్చు కవిత్వపు ధార నింపుచున్.
జలకములాడుచుందడిసి స్పందన గుంపున సెదదీరగన్ తెలిపిరి భాషయందు తమ తీయని పేర్మిని వ్రాసి చూపుచున్. జలకములాడుచుందడిసి స్పందన గుంపున సెదదీరగన్ తెలిపిరి భాషయందు తమ తీయని పేర్మిని వ్రాసి చూపుచున్. ఇవండి రవికాంత్ గారి స్పందనపై స్పందించిన పద్యాలు.